Hello friends, welcome to our channel. Sukumar Pushpa two తర్వాత, బ్లాక్ బస్టర్ తర్వాత ఏ హీరోతో తీస్తాడు, ఏ హీరోతో తీస్తాడని చాలామందికి కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ ఇప్పుడు ఆ కన్ఫ్యూజన్కి మనం పుష్ప పెట్టబోతున్నాం. ముందుగా పుష్ప త్రీనే
అల్లు అర్జున్తో ప్లాన్ చేస్తారని అనుకుంటే.
అంటే సుకుమారు కన్ఫ్యూ ఆయన మిస్టేక్ చేసి మన రామ్ చరణ్తో తీయబోతున్నాడు. మన అల్లు అర్జున్ ఇప్పుడు అట్లీతో చాలా బిజీగా ఉన్నాడు కాబట్టి ఆ లోపుగా పుష్ప త్రీ స్టాప్ చేసుకొని Rc seventeen మూవీతో మన రామ్ చరణ్తో ప్లాన్ చేస్తున్నాడు సుకుమారు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన రంగస్థల ఎంత బ్లాక్ బస్టర్ విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. ఈ మూవీ చాలా గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడు. రామ్ చరణ్ సరసన ఇద్దరు హీరోయిన్లని ప్లాన్ చేశాడు. ఇద్దరు హీరోయిన్లకి ఈ సినిమాలో కీలక పాత్ర ఉండవచ్చని సినీ వర్గాలు టాకు. అలాగే ఈ సినిమాని సుకుమార్ డైరెక్షన్లో చాలా గట్టిగానే ప్లాన్ చేస్తున్నారనే చెప్పొచ్చు. రామ్ చరణ్ గురించి ఇద్దరు హీరోయిన్లతో రొమాన్స్ చేయబోతున్నాడు. ముందుగా రంగస్థలంలోనే అనుపమ పరమేశ్వరన్ అనుకున్నారు. వేరే కారణాల వల్ల అనుపమ పరమేశ్వరన్ను డిలీట్ అయ్యి సమంత మన కళ్ళ ముందుకు వచ్చింది రంగస్థలంలో. అదే రంగస్థలంలో అనుపమ పరమేశ్వరన్ అంటే ఈ పాటికి అనుపమ పరమేశ్వరకు ఒక మంచి మార్కెట్ వచ్చేది. ఓకే, ఈ సినిమాతోనైనా అనుపమ పరమేశ్వరాన్ని తీసుకుంటారు, కన్ఫామ్ అయింది. మళ్ళాగే అలాగే వచ్చేసి రెండో హీరోయిన్గా రుక్మిణి వసంతను హీరోయిన్ని సెలెక్ట్ చేయడం జరిగింది రెండో హీరోయిన్గా. ఓకే, రంగస్థలం తర్వాత వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న చిత్రం Rc seventeen మూవీ. ఈ మూవీ ఎంత పెద్ద విజయం సాధిస్తుందంటే మెగా ఫ్యాన్స్ చాలా గట్టిగా బలంగా కోరుకుంటున్నారు రంగస్థలం తర్వాత అంతకంటే పెద్ద విజయం సాధిస్తుందని. చూడాలి మళ్ళీ సుకుమార్ ఎట్లా ప్లాన్ చేస్తున్నాడో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share, subscribe. Bye.